చంద్ర, ప్రవీణ్, పైన తీయమను, పైన తీయమను. ప్రవీణ్, పైన తీయండి, పైన తీయండి.
పైన తీయండి సార్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్!
పట్టుకోండి దండ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని!
ఇప్పుడు బాపట్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గారు అంబేద్కర్ గారి జయంతిని ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
హలో, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారతదేశానికి ఒక అద్భుతం. వజ్రాల్లో కోహినూరు వజ్రం ఎలాగో నాయకుల్లో బిఆర్ అంబేద్కర్ అలాగా అని అటువంటి వ్యక్తి 133వ జయంతి ఈరోజు భారతదేశం మొత్తం పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. ఈ 133వ జయంతి సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలకి, మరీ ముఖ్యంగా దళిత జాతి బిడ్డలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న తెలుగు మహిళలకి, అలాగే ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన కృష్ణప్రసాద్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కేడర్ అందరికీ కూడా పేరు పేరున ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జయంతి చేసుకోవటం అనేది మనకి చాలా ముఖ్యమైన విషయం. ఆ జయంతి చేసుకోవటం కూడా 10 మందికి ఈ జయంతి విశేషాలు తెలియజేయటమే కాకుండా ఒక రాజ్యాంగ కర్త ప్రజాస్వామ్య విలువల్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్పిన భారత రాజ్యాంగం ఒక విలువైన గ్రంథంగా మనకి భగవద్గీత, ఖురాన్, బైబిలు ఎంత ప్రధానమో అలాగే మన రాజ్యాంగం కూడా అంతే ప్రధానమని, దాన్ని కూడా అలాగే ప్రపంచ దేశాలన్నీ గౌరవిస్తున్నాయని ఆ గౌరవాన్ని తెచ్చిన ఘనత బిఆర్ అంబేద్కర్ అని మన తర్వాత తరాలకి ఆయన చరిత్రని, ఆయన చేసిన విశేషాల్ని, ఆయన చేసిన అద్భుతాల్ని, భారతదేశ విలువల్ని, మన ఔన్నత్యాన్ని, భరతమాత ముద్దు బిడ్డలుగా దళిత జాతిలో ఇటువంటి మంచి అద్భుతం భారతదేశంలో ఉండటం ఇవన్నీ కూడా 10 మందికి తెలియజేయాలి. ఇప్పుడు కొత్తగా ఈ జయంతి సందర్భంలో పాలు పంచుకున్న వీళ్ళందరూ కూడా మరలా పెద్ద ఎత్తున ముందుకెళ్ళాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అటువంటి ఈ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మేమందరం ఇక్కడ పాలు పంచుకోవటం చాలా ఆనందం. ఈ సందర్భంగా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జోహార్ బిఆర్ అంబేద్కర్ అని జయజయలు కొడుతూ ముందుకెళ్తున్నాం. అలాగే మనతో పాటు రేపు జరగబోయే పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఆయన కూడా బిఆర్ అంబేద్కర్ గారి గురించి నాలుగు మంచి మాటలు, స్ఫూర్తి ఇచ్చే మాటలు తెలియజేయాలని కోరుకుంటూ ఆయనకి ఈ సమయం కేటాయిస్తాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మరొకసారి మనము భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ గారి జయంతి 133వ సంవత్సరం మరోసారి మళ్ళీ జరుపుకుంటున్నాం. ఈ నెల ఏప్రిల్ నెల ఎంత మహత్తరమైన నెల మనం అందరం అర్థం చేసుకోవాలి. ఏప్రిల్ 5వ తారీఖు నాడు మనమందరము బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకున్నాం. మొన్ననే 11వ తారీఖు నాడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మనం జరుపుకుంటున్నాం. దేశమంతటా జరుపుకుంటున్నాం. బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి చోట పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో అతి పెద్ద విగ్రహమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు మనం ఈరోజు నుంచుని ఆయన గురించి రెండు మంచి మాటలు మాట్లాడుకుంటున్నాం. ప్రజలారా గుర్తు తెచ్చుకోండి, 1947వ సంవత్సరం స్వాతంత్రం అప్పుడప్పుడే వచ్చింది. అంతకుముందు బ్రిటిష్ బూట్ల కింద భారతీయులు ఎలాగ నలిగిపోయారో మనకందరికీ చరిత్ర తెలుసు. అటువంటి సమయంలో యావత్తు ప్రపంచంలో రాజ్యాంగాలు ఉన్నాయి, కానీ ఆ రాజ్యాంగంలో అందరికీ సమానమైన హక్కులు లేవు. ఒక మాటకు వస్తే ఆ రోజు 1947లోనే మహిళలకి నేను ఒకటి, స్త్రీలకు ఒక విషయం చెప్తున్నాను, గ్రహించండి. 1947లోనే అమెరికా రాజ్యాంగంలో కూడా మహిళలకు ఓటు హక్కు లేదు. అటువంటి ఓటు హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి, పురుషులకు సమానంగా మహిళలకు కూడా ఓటు హక్కు ఇచ్చారు. ఆలోచన చేయగలుగుతామా? ఇటువంటి విషయం 1947వ సంవత్సరంలో జరుగుతుంది అని మనం ఆలోచన చేయగలుగుతామా? కానీ అప్పుడు జరిగింది. అదేవిధంగా చూస్తే మన భారతదేశంలో అప్పుడు టాటా బిర్లాలు కానివ్వండి, పెద్ద పెద్ద అగ్రవర్ణాలు కానివ్వండి, వాళ్లకు ఓటు హక్కు ఉండాలి అని అందరూ ఆలోచన చేయడంలో తప్పేం లేదు. కానీ అట్టడుగు వర్గాల్లో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు వాళ్లకు కూడా సమానంగా ఓటు ఉండాలి అనేది ఆలోచన చాలామందికి అప్పుడు లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చాలా గట్టిగా పోరాడి మన గురించి వాదించి దళితులకు కూడా సమానంగా ఓటు హక్కు ఉండాలని మనకు ఓటు హక్కు ఇప్పించారు. ఆ ఓటు హక్కు ఇప్పించారు, అది హక్కు. ఆ హక్కును మనం కాపాడుకోవాలి. అయితే రాజ్యాంగంలో హక్కులే కాదు, బాధ్యతలు కూడా ఉంటాయి. బాధ్యతలు ఏంటంటే ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడల్లా మన హక్కులని మనం సమానంగా, చాలా భద్రతగా, బాధ్యతగా మనం వాడుకోవాలి. రెస్పాన్సిబుల్గా మన ఓటుని వేయాలి. పిచ్చి పిచ్చిగా ఓటుని పడేయద్దు. ఎవరో డబ్బులు ఇచ్చారు కదా అని ఓటు పడేయద్దు. ఎవరో మాంసం ఇచ్చారు కదా అని ఓటు పడేయద్దు. ఎవరో మద్యం ఇచ్చారు కదా అని మీ ఓటు, విలువైన ఓటుని మీరు పడేయద్దు. మీ ఓటుని గట్టిగా నిలబెట్టుకోండి. డ్యూటీ పరంగా, బాధ్యత పరంగా మన ఓటు మనం కరెక్ట్గా వాడుకోవాలి. మన ఓటుని ఎవరికైతే కరెక్ట్ వ్యక్తులు ఉంటారో, ఎవరైతే కరెక్ట్ పనులు ఉంటారో, మన కోసం సంక్షేమం చేసే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళని గ్రహించి వాళ్ళకే ఓటు వేయాలి. అల్లరి చేసే వాళ్ళు చాలామంది వస్తారు, ఏమీ భయపడకూడదు.
మనము సంక్షేమం కోసం పోరాడుతున్నాము, సంక్షేమం కోసం పనిచేస్తాము, సంక్షేమమే చేస్తాము, అభివృద్ధి చేస్తాము, ప్రగతి చేస్తాము. ఎందుకంటే ఇవన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు. ఆయన ఆశయాల మీద నడిచి అందరికీ సంక్షేమం చేయాలి. ముఖ్యంగా పేద ప్రజలకి సంక్షేమం చేసే వేగేశ్న ఫౌండేషను, కేపీ ఫౌండేషను ఏమి ఆశించకుండానే సేవలు అందించారు. ఇంకా సేవలు చేయడానికి రెడీగా ఉన్నాము, చేస్తాము. ఏది చేసినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల మీద నడుస్తాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం.